కులాలకి సంబంధించి కాకపోయినా మతాలకి సంబంధించి రిజర్వేషన్లు బయటకు తీసుకొచ్చినప్పుడు మీరంతా కూడా అప్పుడు మీరు ప్రభుత్వంలో లేరు, అప్పుడు మీరు మీరు లేరు, దేవగౌడ సర్కారు తీసుకొస్తుంది అని చెప్పి.
నేను ప్రభుత్వంలో లేను, నేను ప్రభుత్వం లేను. అదే అదే అది రాజశేఖర్ దివంగత రాజశేఖర రెడ్డి గారు చేశాడు అది. దాన్ని కూడా మేము హర్షించాల. అయితే బయటపడలేదు బయటపడలేదు ఇప్పుడు ఎందుకంటే మరీ పీక్ వస్తాయని కనుక బయటపడుతున్నాం.
ఎస్,
అయ్యయ్యో ఇట్లా చేస్తే ఎట్లా, కష్టపడి తెచ్చిన స్వాతంత్రాన్ని ఎట్లా దేశాన్ని దిగజారుస్తున్నామే
అసలు రిజర్వేషన్లే లే లేని దేశం కావాలని కోరుకుంటున్నాయి చాలా దేశాలు.
అన్నారు.
ఆఫ్ కోర్స్ మిగతా దేశాల్లో చాలా దేశాల్లో లేవు అసలు రిజర్వేషన్, అసలు లేనే లేవు.
చాలా దేశాల్లో లేనే లేవు, యూరోప్లో ఎక్కడ లేవు, యూరోప్లో ఎక్కడ లేవు.
కరెక్ట్ చెప్పాలనంటే ఎక్కడా లేదు, యూరోప్ యూరోప్ కంట్రీస్లో ఎక్కడా కనిపించదు మనకి
మనం ఆ ఆ కల్చర్ తీసుకురావాలి కానీ ఇదేంటిది అందులో నుంచి బయట బయట బయటపడేటట్టు.
అది. ఎవరు మొదలెట్టారు సార్? మీ మీ రాజకీయ అనుభవంలో మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఏ రకంగా చూడాలి అది? అంటే ఎవరు మొదలెట్టారు ఈ రాజకీయాలని ఈ రకంగా డివైడ్ చేయటం అనేది?
ఇది ఇది కేంద్రం నుంచి వచ్చింది. వాళ్ళకేదో ఈ ఈ ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం మీద వాళ్ళకి వ్యతిరేకత.
అట్లా ఒక్క కులగణన గురించి కాకుండా రిజర్వేషన్స్ అనేవి ఎప్పుడు స్టార్ట్ అయినాయి, ఎందుకు స్టార్ట్ అయినాయి, ఎందుకు దానికి ఆద్యం కాంగ్రెస్ పార్టీయే కదా.
ఈయన్ని రిజర్వేషన్స్ రిజర్వేషన్స్ ఏమైందంటే అదే ఒక్కటి మాట చెప్పు. రిజర్వేషన్స్ ఏంటంటే ఆయన రాజ్యాంగం రాసిన అంబే అంబేద్కర్ ఆయన అడగల రిజర్వేషన్స్ కావాలి, ఎవరూ అడగల.
బిఆర్ అంబేద్కర్,
నేను చదువుకున్నాను బట్టి, నా జ్ఞానాన్ని బట్టి చెప్తున్నా. ఎందుకంటే నేను ఫ్రీడమ్ అట్ మిడ్ నైటు తర్వాత అవి అన్నీ బాగా తరోగా చదివాను.
ఎస్,
ఎప్పుడూ ఆయన అడగల. ఆయన మామూలుగా రాజ్యాంగ ఇతర దేశాల్లో ఉన్నాయి అవి ఇవి కలిపి ఇదంతా రాసిందంతా బెనిగల నరసింహరావు, Benigala Narasimharao brothers రాసింది.
Venigalla Narasimha,
ఏమే ఆయన అధ్యక్షుడు ఎవరు,
ఓకే, అంబేద్కర్.
అంబేద్కర్ గారు. అది కూడా మొట్టమొదటి ఈయన పటేలును ఈయన అబ్జెక్ట్ చేశారు, నెహ్రూ. ఆయన ఏంటి బొల్లగారు, ఆయనకి అధ్యక్షుడు ఏమిటి అని చెప్పి అపోజ్ చేస్తే గాంధీ గారు పక్కకు పిలిచి చదువుకున్న మాటలు వినే చెప్తున్నా, పక్కకు పిలిచి రే ఇప్పటికే ముస్లిమ్స్ వెళ్ళిపోయారు, హరిజన్స్ని కూడా ఎలగొడితే ఎట్లాగరా, అందరూ కలిసి ఉండాలిరా అని చెప్పి పెట్టి ఆయన అధ్యక్షుడు చేశారు.
ఆయన రాయటం ఏంటి అసలు, ఆయన అది రాజ్యాంగం ఏంటని మాట్లాడారు ఆయన అధ్యక్షుడు ఏంటి. ఓకే,
అట్లా జరిగింది ఆ రోజుని. ఆయన ఆయన రాశాడనే అనుకుందాం మనం, ఇంకెవరు రాశాడని అనుకో. వీళ్ళంతా హెల్ప్ చేశారు, బెనిగల నరసింహరావు గారు, వాళ్ళ బ్రదర్స్ కానీ, అలాగే నెహ్రూ గారు కానీ, పటేల్ గారు కానీ, వాళ్ళ భావాలన్నీ అందులో ఉన్నాయి.
ఎస్
మంచి భావాలతో రాసిన రాజ్యాంగం అది.
ఎస్
కనుక అయితే అక్కడ ఏమొచ్చిందంటే అప్పటికే కాంగ్రెస్లో కొంతమంది పెద్దలకి ఈ మనం కొన్ని ఈ హరిజనులు కొన్ని రిజర్వేషన్స్ పెడదామని కోరిక కలిగింది.
ప్రపోజ్ చేశారు. వస్తే అంబేద్కర్ వాళ్ళు అపోజ్ చేశారు. ఆయన ఆయన కావాలని కోరలా, నేను చదివిన దాన్ని బట్టి ఆయన ఏం కోరలా. వీళ్ళే ఈ నాన్న హరిజన్సే కమిటీలో ఉన్న మెంబర్సు లేదు లేదు ఒక పదేళ్ళు వాళ్ళు కూడా పెడితే కొంచెం పైకి వస్తారులే అని చెప్పి పెట్టారు.
అది పదేళ్ళు అనేది అండర్లైన్ అక్కడ
పదేళ్ళు పదేళ్ళు అయిపోయి ఇప్పుడు ఎనభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అయినాయి.
ఎనభై ఏడు అయిపోయింది.
ఏవి కనుక ఇప్పుడు ఈ చేసే పిచ్చి పని కూడా అట్లా జారిపోతుంది, దేశం మళ్ళీ జారిపోతుంది అని చెప్పి నేను కాషన్ ఇస్తున్నాను. నా అనుభవంలో, నా చదివిన దాంట్లో కాషన్ ఒకటి నాకు దొరికింది, తప్పు చేస్తున్నారు అని, ఇలా దిగజారిపోకూడదు, దేశం పాడైపోతుంది, అందుకారణం మిమ్మల్ని అవస్థ పెట్టి నేను పిలుచుకోవటం చెప్ప.
అంటే ఇక్కడ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ హరిజనే కదా, మరి ఆయనకి రాని థాట్ రాజకీయ నాయకులకి ఎక్కడి నుంచి వచ్చింది?
ఆయన ఎప్పుడు అసలు నాకు రిజర్వేషన్స్ కావాలి, ఇది కావాలి ఎప్పుడు అనలే ఆయన.
అది ఇప్పుడు అవును
మేము తక్కువ కులం వాళ్ళు, మేము కనుక మాకు ఇది అని చెప్పి ఆయన ఎప్పుడు అనలే. సమానం, సమానయుకులు, సమానం మానవులు అని చెప్పే భావంతోనే ఆయన రాశాడు.
అవును ఇప్పుడు మేధావులుగా మే ఎస్ ఎస్ బౌద్ధిజం కావాలని కోరాడు ఆయన.
అందుకనే ఆయన బౌద్ధిజం కావాలని కోరాడు. అందుకనే ఆయన బౌద్ధిజంగా కోరాడు. దో బౌద్ధిజం హిందువు నుంచి, హిందూ మతం నుంచే పక్కకు వచ్చినా బౌద్ధిజం కావాలని ఆయన కోరాడు. అందులో ఆయనకేదో ఒక సొలేస్ దొరికింది,
ఎస్, ఒక లైన్ దొరికింది, దాంట్లో మంచి ఇది ఉంది అన్న ఫీలింగ్ అయితే ఆయనకు కనిపించింది.
ఒకలే అదే ఉంది, ఓ సొలేస్ ఆయన దొరికింది, ఆయన అన్నాడు ఆ మాట.
ఎస్.
కనుక మనం ఏంటంటే కాస్త వయసు వచ్చిన వాళ్ళంగా మంచి దేశం జాగ్రత్తగా ఉండాలి, బాగుండాలి, పిల్లలు బాగుండాలి అనుకునే భావించే పెద్ద మనిషి ఎవడు కూడా ఈ కులగణాన్ని చేయాలని ఎవరు చెప్పరు.
కానీ రిజర్వేషన్స్ అనేవి పదేళ్లకి కం పరిమితం అవ్వాలనుకున్నవి అలా కంటిన్యూ అవుతూ ఇంకా పెరిగే ప పరిస్థితులు వస్తున్నాయి కదా.
దీనివల్ల ఆ రోజున ఆ రోజుని ఆ రోజులో రాసినప్పుడు వాళ్ళకి ఇష్టత లేదు రిజర్వేషన్స్.
ఓకే,
ఎవరికి మీరు ఎవరైతే నిమ్మన జాతులు అనుకుంటున్నారో వాళ్ళకి ఇష్టత లేదు. ఏహే మేము లో తక్కువ కులం ఏంటి, మేము సమానులం అనే భావమే వ్యక్తపరిచారు.
మేమంతా సమానం.
ఈ సన్నాసులు కొంతమంది ఉంటారుగా ఈ ఓట్ల కోసం, అరే కొన్నాళ్ళు మనం ఈ ఓట్లు అది పట్టుకోవాలా, మన పార్టీకి రావాలా అని చెప్పి చేసిన పనిది. దాన్ని సరే పెంచారు, అయిపోయింది, ఇచ్చావు, ఎక్స్టెండ్ చేస్తున్నారు, ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నారు, ఎక్స్టెండ్ వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వస్తున్నారు తప్ప ఇతరులకు అందలేదు.
ఎస్,
అరే ఒక ఆర్గ్యుమెంట్ ఉంది.
అవును, మేధావులకి రిజర్వేషన్ల వల్ల దెబ్బ తగిలేది, దేశం మొత్తం మీద మేధావి వర్గానికి దెబ్బ తగిలింది అని అంటున్నారు.
సరే, ఆ మేధావి వర్గం లేకపోతే ఎట్లా అసలు ఎట్లా నడుస్తుంది రాజ్యాంగం, అడ్మినిస్ట్రేషన్ ఎట్లా నడుస్తుంది?
దాన్ని మీరు ఒప్పుకుంటారా? అది కరెక్టే. ఎస్,
మేధావులు కావాలిగా. అంటే మీరు మేధావులు కాదు చొచ్చు మేధావులు అంటాం కాదు అక్కడ, అంటాం కాదు, ఉన్న ఉన్న వాళ్ళని కూడా ఉపయోగించుకోవాలి కదా.
అంటానికి కాదుగా మరి, అదేగా. ఎస్,
కనుక దీంట్లో ఏలు పెట్టి అనవసరంగా మనం ఇప్పుడు
సో రాజ్యాంగం అదే మీ రిజర్వేషన్లతో పాటుగా ఇది కూడా కులగణన అనేది కూడా రిజర్వేషన్ కిందకే లాక్కొచ్చేస్తున్నారు ఇప్పుడు.
అంతే కనుక ఇది కరెక్ట్ కాదు, ఆలోచన చేయండి, తప్పు ఇది. మనం మాత్రం ఎక్కడ కులాలు గిలాలు అనవద్దు, ఎవరన్నా వచ్చినా అడిగినా కులం పేరు అది చెప్పకూడదు, తప్పు అని చెప్పినే నా భావన.
కానీ కానీ సర్వే అనేది వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్స్ ఈ రోజున దాదాపు డెబ్బై ఐదు క్వశ్చన్స్ పెట్టుకున్నారండి. దాంట్లో నీ ఆధారు, నీ నువ్వు చేసే ఉద్యోగం ఏంటి, నీకు వెనకాల ఎవరున్నారు, మీ ప్రజాప్రతినిధా, ప్రజాప్రతినిధి అయితే అదే అంటున్నానండి.
తప్పు తప్పు. దానికి కులానికి సంబంధం ఉంది, దానికి కులానికి సంబంధం ఉంది.
క్వశ్చన్స్, ఆ క్వశ్చన్స్ అస్సలు దానికి రిలేటెడ్గా ఎక్కడా లేవు.
వాడి టెలివిజన్ ఉంది, టెలివిజన్ ఉందా, రేడియో ఉందా, ఇవన్నీ ఎందుకండి? అదే సామాన్యులు బ్రతికే అవకాశం అది బ్రతుకుతారు, నీకెందుకయ్యి అవన్నీ? I think motivation is something is different which I'm unable to express.
express సర్వ సకల జనుల సర్వే అని చెప్పి గతంలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత చేశారు ఒకసారి.
అప్పుడు అపోజ్ చేశారు, అది
ఒకరోజు, అది ఒకరోజే జరిగింది. ఇద్దా అవును, అపోజ్ చేశారు.
అపోజ్ చేశారు,
అప్పుడు మీరు కూడా అపోజ్ చేశారు. ఇప్పుడు నాలుగు వారాల పాటు జరుగుతుంది కులగణన సర్వే అని.
అపోజ్ చేశారు. తప్పు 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 నీకేంటి అవసరం?
ఏం చేస్తారని
ఏం చే ఏం చేస్తావు? ఏం చెప్పు? బ్రిటన్ బ్రిటన్లో లేదు, అమెరికాలో లేదు, జపాన్లో లేదు, జర్మనీలో లేదు. ఎందుకు ఈ పిచ్చేషాలు? ఎక్కడా లేదే, రష్యాలో కూడా లేదు. నేను నేను చదువుకున్న పుస్తకాల్లో ఎక్కడా లేదు. నేనే ఏ దేశం పోలా, కానీ బుక్స్ చదువుకుంటాం కనుక అందులో ఎక్కడ ఎక్కడ కనపడలేదు. కనుక ఇలాంటి పిచ్చి వేషాలు వేయకుండా నేను
అదే మీరు చెప్పిన తర్వాత ఎన్యూమరేటర్స్కి చాలామంది వాళ్ళంతా ఇప్పుడు ప్రస్తుతం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
అది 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 నే కారకుడు కాకుండా ఉంటే మంచిది. కానీ నా భావాలు నేను ఎక్స్ప్రెస్ చేశానే కానీ నేను అలా ఎన్యూమరేషన్ ఆపేయమని అదే ఎందుకు చేస్తున్నారు అది మనకు అనవసరం, మన జ్యూరిడిక్షన్ కాదు అది.
అంటే మీరు ఎస్, ఎందుకు అడుగుతున్నారు మీరు మమ్మల్ని? ఎస్, అది కరెక్టే. బట్ ఈ క్వశ్చన్స్ అన్నీ ఎందుకు వస్తున్నాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
అది జనరల్ చేసుకుని కానీ బట్ కులగణన తప్పు, మంచిది కాదు. అది ఈ విధంగా దేశానికి నష్టం చేస్తారు కానీ ఏ ఏ విధంగా లాభం జరగదు దీనివల్ల నా భావన.
తెలంగాణ గవర్నమెంట్ మొదటి నుంచి కూడా వచ్చినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు ఏదో రకంగా తనమక తనకంటూ ఒక మార్కు కావాలని ప్రయత్నిస్తున్నారు కదా, ఆ మార్కులో భాగంగా కులగణన సర్వే అని ఎందుకు చూడకూడదు దాన్ని?
ఇప్పుడు ప్రతి చీఫ్ మినిస్టర్ తను ఉన్నప్పుడు ఏదో కొంత గుర్తు వదిలిపెట్టి వెళ్ళాలని భావంతో ఉంటారు. దానికి కొన్ని హద్దులు ఉన్నాయి, పరిమితులు ఉన్నాయి.
పరిమితులు ఉంటాయి.
ప్రతి దాంట్లోనూ వేలు పెట్టకూడదు. ఇప్పుడు చక్కగా అదేదో మురుక్కాలం దాని పేరు మూసీ నది ఉంది, అది బాగు చేస్తాడు, చాలా మంచి పని.
మూసి.
బంగారు వాడి సిటీని బాగు చేసినాడు అవుతాడు, అది చేయాలి. ఇవి ఇలాంటి హైడ్రా కూడా ఏమంటే ఇప్పుడు మీరు చెప్పారు, నేను చదవలే దాని గురించి, కనుక మంచిది కాదు.
హైడ్రాని ఒప్పుకుంటారా? ఓకే, అంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కుంటలు చెరువుల్లో ఏవైతే నిర్మాణాలు చేపట్టారో వాటన్నింటినీ కూల్చేయాలి.
అదే మరి అది కరెక్టే, అది అలా చేస్తే మరి కరెక్టేగా. అయితే అక్కడ పక్కా బిల్డింగ్లు కట్టుకుని, స్కూ స్కూల్ కట్టుకుని, మంచి స్కూల్ కట్టుకుని, గుడి కట్టుకుని అలాంటివి కట్టే తాకూడదు.
ఉన్నారు ఉన్నారు దానికి మరి చట్ట పరిధి చట్ట పరిధిలోకి తీసుకొచ్చేసారు దాన్ని ఆల్రెడీ.
గుళ్ళు గుళ్ళు స్కూళ్ళు అనాథ స్కూ అనాథలుండే ఇళ్ళు ఏమైనా కట్టుకుంటే అలాంటివి తీసేస్తే అది మంచి పని కాదు.
అంటే మీలాంటి భావాలు అందరికీ ఉండవు కదా సార్.
కనుక తప్పు కదా. ఇప్పుడు.
రాజకీయాల్లో అప్పుడు ఉన్న నేతలకి.